Welcome to Guru Datta Channel. Thank you very much for watching this channel videos.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. మనము జ్ఞాన సముపార్జనలో భాగంగా మన గురుదత్త ఛానల్లో వీడియోలు చేసుకుంటున్నాం కదండి. అందులో ఈరోజు వీడియో అండి, టాపిక్ వచ్చి ఆత్మలలో ఆత్మలో ఏమీ తేడా లేదు, మన మనసులోనే ఉంది. ఈ టాపిక్ అండి. వీడియోకి వెళ్దామండి. మనసును ఎలా మలుచుకోవచ్చు, దాని విషయంలో మన దృష్టి ఎలా ఉండాలో చెప్పాడు పరమాత్ముడు. అది మంచిగా ఉంటే దానిని మించిన మిత్రుడు లేడు, చెడుగా ఉంటే దానిని మించిన శత్రువు లేడు. అది సక్రమంగా ఉంటే సమబుద్ధి ఏర్పడుతుంది. అన్నింటినీ సమానంగా భావించడం సమబుద్ధి, సమానంగా చూడగల చూడగలగడం సమదృష్టి. లోకంలోని పదార్థాలను విభిన్న రంగులలో, విభిన్న రకాల ఆకృతులలో మనం చూస్తూ ఉంటాము. వీటన్నింటినీ సమదృష్టితో చూడడం కష్టం, కానీ సమదృష్టి కలిగించుకోవచ్చు. అలానే మన చుట్టూ ఉండే పదార్థాలలో, ఆకారాలలో, రంగుల్లో, పరిణామాల్లో తేడాలున్నా లోపల ఉండేది ఒకటే అని తెలిస్తే అన్నిటి యందు సమత్వం, సమభావన ఏర్పడుతుంది. అంచేత బాహ్య దృష్టికి తేడాలు తెలుస్తున్న దాని యొక్క కారణ తత్వము ఏంటి అనేది, ఎక్కడికి వెళ్తుందనేది మనకు వెళ్ళగలిగినప్పుడు మనిషిలో సమభావన ఏర్పడుతుంది. ఇక భౌతిక వస్తువుల విషయంలో కొంతవరకు మనం చూడగలుగుతాము. శ్రీకృష్ణ భగవానుడు మన మనసు సాంస్కృతమైనట్లయితే, మన మనసు చెప్పు చేతుల్లో ఉన్నట్లయితే మన చుట్టూ ఉండే ప్రాణుల పట్ల కూడా ఈ భావన తప్పనిసరిగా ఏర్పడుతుంది అది అని అత శ్రీకృష్ణ భగవానుడు బోధిస్తున్నాడు. మన చుట్టూ ఉండే ప్రాణకోటిని తొమ్మిది రకాలుగా విడదీశాడు. సాధారణంగా తల్లికి మన మీద ఉండేది ఒక రకమైన ప్రేమ, అది ఆవిడ వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుంది. నాన్నకు మన మీద ఉండేది మరో రకమైన ప్రేమ. అత్త, మామ, అమ్మమ్మ, నాయనమ్మ ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ప్రేమ మన పట్ల ఉంటుంది. అలానే అవతలి వ్యక్తిని బట్టి వారి పట్ల మనకుండే ప్రేమ, అభిమానం, భావన మారుతూ ఉంటుంది. ఎదుటి వ్యక్తి నుండి మనం ఏ రకమైన భావన అందుకోగలుగుతామో అదే భావన మనకి అవతలి వారి పట్ల ఉంటుంది.
ఎదుటివారు మనల్ని ప్రేమిస్తుంటే మనం తిరిగి ప్రేమనే పంచగలుగుతాము. ఎదుటివారు ఎదుటివారు మనల్ని ద్వేషిస్తే అంటే మనలోనూ ద్వేషభావనే కలుగుతుంది వారికి కూడా. ఎదుటి వ్యక్తి ఉదాసీనంగా ఉంటే మనం తటస్థంగానే ఉండిపోతాము. ఇలా ఒక్కొక్క భావన కల వ్యక్తిని సంస్కృత భాషలో ఒక్కొక్క పదంతో చెప్తారు. ఆ పేరును బట్టి ఆ వ్యక్తి భావనని, వ్యక్తిత్వాన్ని చెప్పేలా ఉంటాయి ఆ పదాలు. మన మంచి కోరే వారందరినీ సాధారణంగా మనం మిత్రులు అని అనుకుంటాము, లేదా స్నేహితులు అని అనుకుంటాము. ఈ స్నేహితులలో కూడా కొన్ని రకాలు ఉన్నాయి. కొందరిని సుహృతులు అని కూడా అంటారు. ఆంగ్లంలో ఫ్రెండ్స్ అని ఒక పదంతో మాత్రమే చెప్తారు. ఇక్కడ రెండు పదాలతో శ్రీకృష్ణుడు చెప్పాడు. ఒకటి సుహృత్ అని, రెండు మిత్ర అని. ఈ రెండు పదాలకి అర్థంలో కొంచెం తేడా ఉంది. మనతో సమాన వయసు కలిగి మన మంచి కోరేవారిని మిత్రుడు అని అంటారు. పదహారేళ్ల పిల్లవాడికి అతని హితం కోరి యాభై ఏళ్ల వ్యక్తి సలహా ఇస్తే, లేదా నలభై ఏళ్ల వానికి పది సంవత్సరాల బాలుడు సలహా ఇస్తే అతన్ని మిత్రుడు అని అనకూడదు. కేవలం సమాన వయసు కలిగి మంచి కోరేవారినే మిత్రులు అని అంటారు. ఇక వయస్సులో తారతమ్యం కలిగి పెద్దవారు చిన్నవానికి లేదా చిన్నవారు పెద్దవానికి మంచిని కోరి ప్రవర్తిస్తే సుహృత్ అంటారు. మరికొంతమంది మన దగ్గరది లాక్కోవాలనుకునేవారు, మనకి హాని కలిగించాలనుకునేవారు ఉంటారు. వీరిని శత్రువులు అంటారు. కొందరు పుట్టుకతో శత్రుత్వం కల్లవారు ఉంటారు. మరికొందరు మధ్యలో వచ్చిన సంపదల వలనో పదవుల వలనో శత్రుత్వం పెంచుకోవడం చేస్తారు, అసూయతో, అహంకారంతో. అలాంటి వారిని ఆరి అంటారు. కొందరిది సహజ శత్రుత్వం. ఉదాహరణకు పిల్లి కుక్క, మేక పులి. కానీ సహజంగా మనుషులలో శత్రుత్వం ఉండదు కాబోలు. ఉనికిని నిలబెట్టుకునే ప్రయత్నంలో కొందరు శత్రుత్వాన్ని పెంచేసుకుంటారు. కానీ ఇక్కడ శ్రీకృష్ణుడు నీ భావనలో మంచి ఉంటే ఎదుటివారి కూడా నీ పట్ల మంచిగానే ప్రవర్తిస్తారు అని అంటున్నాడు. మరికొందరు ఉదాసీనులు ఉంటారు. మనం వారిని పట్టించుకోము, వారు మనల్ని పట్టించుకోరు. ఇంకొందరు మధ్యస్థులు ఉంటారు, గోడ మీద పిల్లి లాంటి వారు, దేనియందు పట్టింపు లేనివారు. అవకాశం ఎటు బాగా ఉంటే అటు చేరుతారు. ద్వేషులు ఇంకొందరు, కొన్ని సమయాల్లో కొన్ని కారణాలను బట్టి ద్వేషించేవారు. వీళ్ళు శత్రువుల కంటే వేరు.
ఆ కారణాలు తొలగగానే మళ్ళీ స్నేహం చేయవచ్చు. మరికొందరు బంధువులు ఉంటారు. వీరు రెండు రకాలు: శారీరక బంధువులు, రెండు మానసిక బంధువులు. తల్లి, తండ్రి, అక్క, చెల్లి మొదలగు వారి మధ్య ఉండేది శారీరక బంధుత్వం. దీనినే రక్త సంబంధం అని కూడా అంటూ ఉంటారు. రెండవది మానసిక బంధుత్వం. భార్య భర్త దత్తత తీసుకోవడం లాంటివి. ఇంకొన్ని అభిమానంతో తెచ్చుకున్నవి. వ్యక్తిగత సంబంధం లేకున్నా సామాన్యమైన సమాజ శ్రేయస్సు కోరేవారు సాధువులు. సామాజిక చేసేవారందరూ చేసే వారందరూ సాధువులే. కేవలం దండం కాషాయం ధరించిన వారే సాధువులుగా ఉండక్కర్లేదు. వ్యక్తిగతంగా కాక సామాన్యమైన సామాజిక వ్యవస్థను పాడు చేసేవారు పాపులు. ఇలాంటి వారందరూ ఇలాంటి వారందరి యందు నీకు సమబుద్ధి ఏర్పడాలన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అసలు ఇందరి యందు సమబుద్ధి ఎలా ఏర్పడుతుంది అని పెద్ద సందేహం రావచ్చు. వ్యక్తులు రకరకాలు, వారి వారి ప్రవృత్తుల రకరకాలు. ఈ బంధాలన్నీ వారి వారి కర్మలను బట్టి, మన మన కర్మలను బట్టి ఏర్పడినవే. కాబట్టి వాటిని మనం కాదనలేము, వాటిని మనం మార్చలేం కూడా. ఒకడు నీకు హితం చెబుతుంటే వానికి నువ్వు మార్చివేయక్కర్లేదు. వారి నుండి నీవు మంచిని గ్రహించు. ఒకడు నిన్ను ద్వేషిస్తూ ఉండే వాడి నుంచి దూరంగాను ఉండు. ఒకడు నీకు శత్రువులా ప్రవర్తిస్తూ ఉంటే వాడి విషయంలో నీవు సానుకూలంగా ప్రవర్తించు. సాధువులు వంటి వారి సాంగత్యం కావాలి, సజ్జన సాంగత్యం మంచిది అంటుంటారు. పాపులకు, దుర్మార్గులకు, దుష్టులకు దూరంగాను ఉంచాలి, ఉండాలి అంటుంటారు. ఇలా విభిన్న వ్యక్తులయందు సమబుద్ధి ఎట్లా కుదురుతుంది? ఇది చాలా పెద్ద ప్రశ్న అండి. ఈ ప్రయత్నం నందు రాయి యందు సమబుద్ధి కుదరడం ఎలా సాధ్యము? రత్నం నందు ఎలా సాధ్యము అని అంటే వీటన్నిటికీ మూలం అయినదేదో తెలుసుకోవాలి. వాటి వాటి కర్మను బట్టి, మన మన కర్మను బట్టి కూడా ఒకటి మనకు అనుకూలము, మరొకటి ప్రతికూలము అనిపించవచ్చు. దాని వలన మీకు ఎలాంటి అనుభవాలు ఏర్పడినా వాటిని నీవు మనస్సుకు పట్టించుకోకుండా ఉండు అంటున్నాడు పరమాత్మ. నిష్కామ కర్మ అంటే ఇదే. సాధారణంగా మనకి ఒకరు లాభం కలిగించారు అనుకోగానే వారి విషయంలో అనుకూలమైన భావన కలిగి వారిని మనస్సులో పెట్టుకొని వారి కోసమనే ఎదురు చూస్తూ ఉంటాము, వారినే తలుస్తూ ఉంటాము.
ఎవరి వలనైతే మనకు నష్టం కలిగిందో వారు మనకి అనుకూలం కాదనుకొని వారి యందు ద్వేషం, పగ వంటివి పెంచుకుంటాము. దాని వలన మన మనస్సే పాడవుతుంది. కర్మవశాన శరీరానికి భగవంతుడు ఏవేవి కల్పిస్తే ఆయా అనుభవాలను మనం స్వీకరించక తప్పదు. మనసుకి కావలసింది పై పైవి కాదు, లోపల ఉండే నువ్వు, నీకు కూడా కారణమైన వాడు, నీ ఆత్మకు నచ్చినవాడు, ఆ వెనుక ఉండే పరమాత్మ. వాని యొక్క ప్రభావం చేత నీ యొక్క కర్మలని సవ్యంగా అనుభవింప చేస్తాడని గుర్తుంచుకో. అలానే నీ చుట్టూ ఉండే వారందరి లోపల ఉండి చేయిస్తూ ఉండేవాడు ఆయనే అని, అది వారి వారి కర్మలను అనుసరించి నడిపిస్తాడని గుర్తించి అందరి యందు సమభావము అలవర్చుకొని జాగ్రత్తగా ఉండు. నిష్కామ కర్మ చేస్తూ ఉండు. ఫలితం అనేది ఏమి వచ్చినా దానిని స్వీకరించు అనేదే ఆ పరమాత్ముడు చెప్పే విషయము. ఈరోజు ఇంతే అండి. ఇంత మంచి వీడియోను చేసుకునే అదృష్టం కలిగించినందుకు నా ఇష్టదైవానికి, మీ ఇష్టదైవానికి మరియు ముక్కోటి దేవతలందరికీ కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. మీరు కూడా ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కూడా కృతజ్ఞతలు.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe.